Praise lord. దేవుని ప్రశస్తమైన నామంలో దేవుని పిల్లలైన మీ అందరికీ శుభాభివందనాలు, శుభములు కలుగునుగాక. మీ అందరికీ ఒక చక్కని విషయాన్ని తెలియచేయాలని మరి ఈ లైవ్ ద్వారా లేదంటే ఈ వీడియో ద్వారా మరొకసారి రావటం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా అనేకులకు దేవుని వర్తమానాన్ని షేర్ చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతూ మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. God bless you. సామెతలు రాసిన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం సామెతలు రాసిన గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం పదవ వచన భాగంలో ఒక మాటను చదువుకుందాం. శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేతకాని వాడువు అవుతావనేసి వాక్య భాగం తెలియచేస్తుంది. శ్రమ వచ్చిన రోజున మనం కృంగిపోయి ఇది నా వల్ల కాదు, నేను ఏమీ చేయలేను, నేను చేతగాని వాడినిగా మిగిలిపోతాను అని అనుకుంటే మన ఓటమిని అంగీకరించే వారమే. శ్రమ వచ్చిన రోజున ఆ శ్రమలో నుంచి నువ్వు విజయం సాధించాలని దృఢమైన సంకల్పం కలిగి నీవు ముందుకు కొనసాగితే నిజంగా నీ విజయాన్ని సాధించగలుగుతావు. అందుకే వాక్యము ఎంత చక్కగా తెలియజేస్తుంది చూడండి. శ్రమ దినమున నీవు కృంగిని ఎడల నీవు చేతకాని వాడు అవుతావు. ఏమైపోతావు? చేతకాని వాడు అయిపోతావు. శ్రమ వచ్చిందని ముడుసు కూర్చోవటం కాదు, శ్రమ వచ్చిందని కన్నీటి కార్చడం కాదు, శ్రమ వచ్చిందని నీలో నువ్వెంకా మదన పడతాం కాదు, కానీ శ్రమలో నుంచి విజయం కావాలని నీవు ప్రయత్నిస్తే విజయాన్ని పొందుకుంటావు. ఈ రోజుల్లో జరుగుతున్నది అదే. మం మంత్రాలకి చింతకాయలు రావని ఒక సామెత మనం గతంలో విన్నామండి. విన్నామా వినలేదా? అందరూ కూడా విన్నాం. ఈ రోజులో యువత ఎలా ఉందంటే జాతకాల వైపు పరిగెడతారు. నేను పాస్ అవుతానా పాస్ కానా, లేదంటే నాకు ఉద్యోగం వస్తుందా రాదా, నా పెళ్ళి అవుతుందా లేదా, నేను కోరుకున్న భార్య దొరుకుతుందా లేదా, ఇలా పనికిమాలిన విషయాలకి జాతకాలకు వెళ్తుంటారు. జాతకాలు చూపించుకుంటాం. గతంలో నేను కూడా చూపించుకున్న వ్యక్తినే జాతకాలు. నా జాతకాల్లో నాకు ఏమన్నారంటే, నీవు పొలం కొంటావు అన్నారండి. నా ఉద్యోగం వచ్చి పదహారు సంవత్సరాల్లో నేను ఇంతవరకు ఎక్కడ కూడా ఒక సెంటు భూమి అనేది కొనలేదు. అవన్నీ కూడా మోసం. వారికి నిజంగా అంత జాతకమే తెలుసుంటే నీవు వచ్చి వంద రూపాయలు జాతకం చెప్పుకుంటాం ఎందుకు? ఎక్కడ డబ్బులు దొరుకుతున్నాయో, ఏ బిజినెస్లో డబ్బులు పెడితే కోట్లు వస్తున్నాయో, వారు కోట్లు గడిస్తారు కదా.
మరి మనకు వంద రూపాయల కొరకు జాతకం చెప్పాల్సిన అవసరం లేదు, గంట సేపు మనకి వెచ్చించాల్సిన అవసరం లేదు. వాళ్ళ జాతకం చూసుకుని ఈ రోజు నా జాతకం ఇలా ఉంది కదా, నాది ఈ రాశి కదా, ఈ కాలచక్రం కదా, ఈ దివ్యమైన గడియలు కదా, శుభ గడియలు కదా, ఈ దుర్భ దుర్గడియలు కదా అని చూసుకుని వారు ఏదైనా చక్కని బిజినెస్లో పెడితే వారు కోట్లు గడించి కోటీశ్వరులు అయిపోతారు కదా. మరి ఈ లాజిక్ని ఎలా మర్చిపోతున్నాం ఈరోజు మనం? అంటే చేతకాని వాడి వైపు మనం ఏం చేస్తున్నాం? పరుగులు పెడుతున్నాం, ఎక్కడెక్కడో జాతకాలకు పరిగెడుతున్నాం ఈరోజు. నా జాతకం చూడండి బాబు, నాకు ఉద్యోగం వస్తుందా రావట్లేదా? నా జాతకం చూడండి బాబు, ఈ ఎగ్జామ్ పాస్ అవుతానా లేదా? ఇలా ఈరోజు మనం అలవాటు పడిపోయి సోమరిపోతులు అయిపోతున్నాం ఈరోజు. కష్టపడే తత్వం లేదు. ఒకప్పుడు మన చిన్నతనంలో మన తాతయ్యలు, అమ్మమ్మలు, నానమ్మలు వారు కష్టపడేవారు చాలా. వాళ్ళకి షుగర్లు బీపీలు లేవు. వారి కష్టమే, వారి జీవితం అంతకాలం కూడా కష్టమే, కష్టపడి పని చేయటం. ఈ రోజుల్లో వారు కూర్చుని తినేవారు ఎక్కువైపోయారు, సంపాదించేవాడు ఒక్కడైపోయాడు ఈరోజు. ఆ రోజులు అందరూ కలిసికట్టుగా సంపాదించేవారు, ఒక యూనిటీ. వాళ్ళందరూ కూడా చేయి చేయి కలిపి వారు కష్టపడి పని చేసేవారు. ఈ రోజుల్లో అలా లేదు. కానీ ఒకవేళ నీవు కూడా ఈరోజు శ్రమ వచ్చింది కదా, ఈ శ్రమలో నుంచి నేను ఇంకా బయటపడలేను కదా అని అనుకుంటే నీవేమైపోతావు? చేతకాని వాడు అని నిన్ను నువ్వు అంగీకరించవలసి ఉంటుంది. ఒకవేళ నేను చేతకాని వాడిని కాదు, నేను అనుకున్న సాధిస్తాను, సాధించి తీరుతానంటే నువ్వు కష్టపడాలి, పని చేయాలి. గాల్లో దీపం పెట్టి దేవుడా దేవుడు అంటే దేవుడు మాత్రం ఏం చేస్తాడు? దానికి నువ్వు చేయి అడ్డు పెట్టాలి కదా, అది ఆరిపోకుండా చూసుకోవాలి కదా. ఈరోజు మనం కూర్చుని చాలా చక్కగా సుఖాన్ని పొందేయాలనుకుంటున్నాం మనం. హల్లెలూయా. చాలామంది సుఖం ఎక్కువ సుఖానికి అలవాటు పడిపోయారు ఈరోజు. చాలామంది తల్లిదండ్రులను మోసం చేసి బ్రతికేస్తున్న పిల్లలు ఉన్నారు ఈరోజు. ఉద్యోగాలు సద్యోగాలు ఏముండవు వారికి, మూడు పూట్ల తింటాం. ఎలా ఉంటుందంటే పరిస్థితి, ఒకప్పుడు మనం అనుకునే వాళ్ళు మేకపోతుని బలి ఇచ్చినప్పుడు బాగా మేపుతారంట, దానికి కావలసినంత పుష్టిగా దానికి ఆహారం ఇస్తారు. ఈరోజు చాలామంది తల్లిదండ్రుల మీద ఇప్పటికీ ఆధారపడి అలాగే తింటున్న వారు ఉన్నారండి ఇప్పటికీ కూడా. ఉద్యోగాలు ఉండవు, సద్యోగాలు ఉండవు, అది ఇది చెప్తారు, మాయ మాటలు చెప్తారు, తల్లిదండ్రులు నమ్మిస్తారు, నమ్మించి తల్లిదండ్రులు వచ్చిస్తారు. లాస్ట్కి తల్లిదండ్రులకి నీలాంటోడు నాలాంటోడు చెప్పిన కూడా వాళ్ళ తల్లిదండ్రులు వినరు. మా వాళ్ళ గురించి నేను గత కొన్ని సంవత్సరాల క్రితం చెప్పాను, త్రాగుళ్ళు అలవాటు ఉన్నాయి, ఈ తిరుగుళ్ళు ఉన్నాయి, అవి ఉన్నాయి అని చెప్తే మా వాళ్ళు నా మీద తిరుగుబాటు చేసిన వాళ్ళు ఉన్నారు.
మా కొడుకుని ఎలాగంటావా, నా కూతురిని ఎలాగంటావా మాకు తెలియదు అనేసి. కానీ ఈరోజు బయటపడ్డాయి అన్నీ కూడా. ఏం చేస్తారు? చేతులు కాలిన తర్వాత ఆకలి కట్టుకున్నా పట్టుకున్న ఉపయోగం ఉండదంట. ముందే జాగ్రత్త పడాలి ఏదైనా కానీ. క్షమించాలి, ఈరోజు కొంచెం హెల్త్ ఇష్యూ ఉంది కాబట్టి, జలుబు కాబట్టి. మనం ఎన్నిసార్లు అయినా కానీ వాటమి వచ్చినప్పుడు కృంగిపోకుండా మనం ఏం చేయాలి? ప్రయత్నిస్తూనే ఉండాలి, ప్రయత్నించాలి, ప్రయత్నించాలి. అందుకే అంటాడు అదే అధ్యాయంలో పదహారు వచ్చిన వారు, నీతిమంతుడు ఏడు మార్లు పడినను తిరిగి లేచును. ఎలా ఉండాలి? నీతిమంతుడు ఏడు మార్లు పడిపోయినా తిరిగి లేస్తాడంట. ఎందుకో తెలుసా? పడిపోతున్నా నా దేవుడు నాకు తోడైనాడని విశ్వాసం, బలమైన విశ్వాసం. పడిపోతున్న నన్ను లేవనెత్తేవాడు నా దేవుడు ఉన్నాడు. నీవు కూడా ఈరోజు శ్రమల్లో ఉన్నప్పుడు నా దేవుడు నన్ను శ్రమల్లో నుంచి విడిపిస్తాడు. షద్రకు మేషాకు అబేద్నెగోలను శ్రమల్లో నుంచి విడిపించిన దేవుడు నన్ను విడిపిస్తాడు. సింహాల బోనులో దానియేలును విడిపించిన దేవుడు నన్ను విడిపిస్తాడు. చేప కడుపులో నుంచి యోనాను కాపాడిన దేవుడు నన్ను శ్రమల్లో నుంచి కాపాడుతాడు. శత్రు సైన్యములు తరుగుతున్నప్పుడు దావీదుకి అడ్డుగా ఉన్న దేవుడు నీకు కూడా నీ శ్రమల్లో అడ్డుగా నిలబడి నీకు విజయాన్ని ఇస్తాడని నమ్మగలిగితే దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, ఈరోజు ఈ మాట ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, మనం చేతకాని వాళ్ళం కాదు అనే విషయాన్ని మనం గ్రహించాలి. కష్టపడే తత్వం ఉంది మనలో, కానీ ఏముంది? కష్టపడం, సోమరిపోతుతనం అలవాటు చేసుకుంటున్నాం. కష్టపడగలను అంటాం, ఎవరో రెచ్చగొడుతున్నారు కానీ మనలో ఉన్నది ఏదంట? ఒరిజినాలిటీ బయటికి రాదు. అలా ఉంది ఈరోజు పరిస్థితి. అందుకే అంటున్నాడు కదా, శ్రమ దినమున నీవు కృంగిన ఎడల నీవు చేత కాని వాడవుతావు అని వాక్యము ద్వారా దేవుడు తెలియజేస్తున్నాడు ఈరోజు. నువ్వు చేత కాని వాడివా, చేతనైన వాడివా? ఈరోజు నిర్ణయం తీసుకోవాల్సింది నీవే. నిర్ణయం తీసుకుంటే దేవుడు నిన్ను ఉన్నతమైన స్థితిలోనికి మారుస్తాడు దేవుడు. ఈ మాటలు దేవుడు దీవించును గాక. God bless you.